Telangana బిడ్డగా రాజకీయాల్లోకి వచ్చానని చెప్పిన షర్మిలకు ఏపీ బాధ్యతలు మాత్రం అప్పగించవద్దని హర్షకుమార్ సూచన. తెలంగాణలో ఎమ్మెల్యే కోట ఎమ్మెల్సీ ఉప ఎన్నికలకు నోటిఫికేషన్. బీఆర్ఎస్ మళ్లీ టీఆర్ఎస్ పేరు మార్పుపై కీలక వ్యాఖ్యలు చేసిన కడియం శ్రీహరి. రాజకీయాల్లో మళ్లీ యాక్టివ్ అవుతున్న ముద్రగడ త్వరలోనే జనసేన గూటికి. ఆంధ్రప్రదేశ్లో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం వార్తలపై స్పందించిన ఏపీఎస్ ఆర్టీసీ. తనయుడి పెళ్లికి హరీష్ రావును ఆహ్వానించిన వైఎస్ షర్మిల. మాది అసలైన శివసేన కాకుంటే మాపై ఎందుకు అనర్హత వేటు వేయలేదు? ఉద్ధవ్ ఠాక్రే ఆగ్రహం. గత డిసెంబర్లో వైసీపీలో చేరిన రాయుడు కొన్ని రోజుల కిందటే రాజీనామా. ఈ మధ్యాహ్నం పవన్ కళ్యాణ్తో భేటీ. ఆ పోస్టర్ను తన కారుకు స్వయంగా అంటించుకున్న సీఎం రేవంత్ రెడ్డి. ఉచిత విద్యుత్పై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక వ్యాఖ్యలు.